KBR news కి స్వాగతం.
నో అధ్యక్ష, కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
నో I'm గౌరవ సభ్యులు, ఇది కరెక్ట్ కాదండి. నో మేము ఏమనుకోకపోతే ఒక మాట చెప్తున్నా, కరికులంలో రాజకీయాలు తీసుకురాదండి. కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి? సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి? ఎక్కడ జరిగిందని అడుగుతున్నా.
సభ్యులు అడగండి.
సాఫ్రనైజేషన్ అంటే ఏంటో మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, మాకు అర్థం అవట్లేదు, అందుకే అడుగుతున్నా.
కొత్త పాఠ్యాంశాలు పెట్టారు
How is that saffronization sir?
Sir.
How is that saffronization?
Sir చాలా వరకు ఎక్కడెక్కడో తీసుకొచ్చారు సార్. హిందూ గాడ్లని, హిందూ మతాలని అన్ని రకరకాలు పెట్టారు సార్. దాంట్లో ఒకటా రెండా?
No ఒక్క నిమిషం అధ్యక్ష. నో గౌరవ సభ్యులు ఒక్క నిమిషం.
రవీంద్ర గారు,
No one second.
No
No no no no no no, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
రాష్ట్రాన్ని, హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష. ఒక మాట చెప్తున్నా, కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం. కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి? గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో, మీరు మొన్న లేరు హౌస్ నుంచి, మీరు మళ్ళీ వాకౌట్ అయ్యారు. మొన్న మీరు డిక్షనరీలో, మీరు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదివారు సార్? ఒక్క నిమిషం sir, please answer my question, please understand, please answer my question sir.
Ravindra గారు,
Sir, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు, దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు, ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు, హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు, ఇస్లాం అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, హిందూ అయి ఉండొచ్చు, అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష. మేము ఎక్కడా తీలేదే. సో దయచేసి నో అధ్యక్ష, అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప. ఒక్క నిమిషం అధ్యక్ష, in what way curriculum is related to the question here?
రవీంద్ర గారు, education గురించి చెప్పండి. మీరు education గురించి అడగండి, ఇవి కుల మతాలకు తీసుకురావద్దండి.
No ఒక్క నిమిషం సార్, మీరు in what way it is related to question?
education గురించి అడగండి మీరు ఏమైనా Clarity కావాలనుకుంటే.
మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి. ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి, ఆధారాలు ఉంటే బయట పెట్టండి. సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? మేము తీసుకొచ్చిన మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో, కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి. మేము ఇస్తున్నాం. మా డిక్షనరీ కాబట్టి మీకు తీసుకొస్తాం, మీరు చదవండి. దేవుడు అన్న పదం నేను ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ. నో కనీసం సార్, దేవుడు అన్న పదానికి మేము తీసుకొచ్చిన అర్థం ఏంటి, మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో. మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వాకౌట్ చేశారు స్వామి?
ఆ రోజు మీరు ఎందుకు వాకౌట్ చేశారు స్వామి?
రవీంద్ర గారు,
నో, నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్, నాకు బాధ ఆవేదన ఉంటుంది. మీరు హౌస్ ని తప్పుదారి పట్టించి మీరు 5 కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి, మేము కూర్చున్నాక సిద్ధంగా లేము.
మీరు అడగాలనుకుంటే ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలు అడగండి.
You withdraw that statement, I will sit, I have no problem. Saffronization జరగట్లేదు, I want be very clear. మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు. దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి, మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా I'm ready to debate. చెప్పండి sir.
As denounced by the BJP government at the center, are you willing to accept it?
Sir ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. NEP sir, education first is a concurrent subject. First అది తెలుసుకోవాలి మనం. It is, ఒక్క నిమిషం పూర్తి చేయండి. It is a concurrent subject, it is advisory nature. We will choose based on local conditions. I have right to choose, government has right to choose. Local conditions బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మేము రుద్దాలంటే మేము చేయం. లోకల్ కండిషన్స్ ఏంటి, అవసరాలు ఏంటి, సంఘాలతో మాట్లాడాలి, ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి. మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం, 3-4 గంటల సేపు ప్రజాప్రతినిధులు అందరూ కూర్చొని మాట్లాడుకున్నాం. అదే చెప్తున్నా, మీరు అనిన నో గౌరవ సభ్యుడు మీరు అడిగింది సాఫ్రనైజేషన్ అన్న పదం మీరు వాడారు, అది నేను ఒప్పుకోవట్లేదు.
కూర్చోండి
కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి, నేను డిక్షనరీ చదివి చెప్తాను. మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో, మేము ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో, let us debate in this house. It is very important to debate in this house. Sir, మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్, తీయండి సార్. మీరు ఎందుకే బయటకు వెళ్ళారు ఆ రోజు?
ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు
ఒక్క నిమిషం అధ్యక్ష, క్వశ్చన్ ఏంటి అధ్యక్ష? What is the question? Rationalization of schools లేదండి అని చెప్పా. రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా. మూడో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న. అధ్యక్ష, ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు. కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ఈ ప్రశ్నలో? Number 1. Number 2, saffronization of curriculum అని ఎట్లా అంటాడు అధ్యక్ష ఆయన? గౌరవ సభ్యులు, ఆధారాలు ఎక్కడున్నాయి అధ్యక్ష? And 2, is not in signatory of this అని అంటారు.
కూర్చోండి కూర్చోండి.
మంది లేదా సార్?
అది కాదు, మాట్లాడటం గురించి కాదు.
ఇదిగోండి
మీరు ఆయన అనేది మీరు సార్, ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు. మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు. ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి మీరు వేసేటటువంటి ఉప ప్రశ్నకి సంబంధం లేదనేది ఆయన కంటెంట్.
అధ్యక్ష, అది కాదు అధ్యక్ష, అది కాదు అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష, నేను కోరేది ఏంటంటే subject వరకు కన్ఫైన్ అవుతే నో ప్రాబ్లం.
Please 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 please
లేనిపోని ఆరోపణలు చేస్తే I have a problem sir. Saffronization అన్న పదమైన వాడారు, ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి, నేను కూర్చుంటాను. I have no problem sir. అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా, ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
please please.
Walkout చేశారు,
వాకౌట్ మీరు చేయలేదా?
మంత్రి గారు, మంత్రి గారు,
వాకౌట్ చేశారు, మీరు వాకౌట్ చేశారు, మీరు
ఇంకో డిస్కషన్ పైన రెడీ.
ప్లీజ్ ప్లీజ్
వాకౌట్ చేశారు. ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు వాకౌట్ చేసి మీరు
మీరు వాకౌట్
ప్లీజ్ కూర్చోండి.
మాట్లాడక్కర్లేదు ఇప్పుడు.
చేసి ఎట్లా మాట్లాడుతున్నారు?
ఏం మాడతారు మీరు?
మీరు వాకౌట్ చేశారు, 2 అవర్స్ పెట్టారు పిలుస్తున్నారు.
ఆ రోజు మీరు వాకౌట్ చేసుకొని మాడతారు.
ప్లీజ్
డిస్కషన్ మీ ఇష్టం వచ్చినట్టు పెడతారేంటి?
శ్రీకాంత్, శ్రీకాంత్ ప్లీజ్ కూర్చోండి.
మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు డిస్కషన్. 2 గంటల సేపు
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి
No, one second, I'm not yielding.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి,
One second, I have the floor of the house. I'm not yielding, I'm not yielding. అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు.
ప్లీజ్ కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి గారు మాట్లాడండి. ఏమండి,
ఒక నిమిషం, గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm protesting on this. అధ్యక్ష, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ, దేవుడు, God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world. Sir, మీరిచ్చిన డిక్షనరీ సార్, మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్?
మీరు విద్యాశాఖ మంత్రిగా వచ్చారు.
అరే ఆయన లేవనెత్తారు, నేను లేవనెత్తలే. I want right to answer. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా.